అందరికీ నమస్కారం. నౌబత్‌పాడ్ బస్తీకి ఆనుకొని రవీంద్ర భారతి అని ఉంది. ఈ రవీంద్ర భారతి తెలియని వ్యక్తి లేరు రెండు రాష్ట్రాల్లో. అలాంటి కళాక్షేత్రం రవీంద్ర భారతి ప్రాంగణంలో పెద్ద గాయకుడు, తన పాటలు, తన స్వరంతో తెలుగు భాషకు వన్నె తెచ్చిన గాయకుడు, భారతదేశ కీర్తి ప్రతిష్టలను కళారంగంలో అగ్రస్థానానికి తీసుకెళ్లిన వ్యక్తి బాలసుబ్రహ్మణ్యం. అలాంటి వ్యక్తి, అలాంటి మహనీయుడు విగ్రహాన్ని అక్కడ ఏర్పాటు చేయాలన్న ఆలోచనతో ఏర్పాటు చేస్తున్న సమయంలో మేమే తెలంగాణ ఛాంపియన్లం, మేమే పీక్ కట్టలు కడుతున్నాం, ఎవ్వరు పీక్తలేడు అని చెప్పి ఇద్దరు ముగ్గురు పీకుడుగాళ్ళు, వీళ్ళకి ఎప్పుడు చూడు మీడియాలలో ఉండాలా, ఏ దుకాణం అంటే ఆ దుకాణం ఎత్తుకోవాలని నెత్తిమీర అని చెప్పి ఒక కుళ్ళు కుతంత్రంతో ఆ విగ్రహాన్ని ధ్వంసం చేస్తామని చెప్పి ఆయన పైన లేనిపోని అబండాలు వేస్తున్నారు. ఎప్పుడో 2004లో జరిగిన ముచ్చట, అది జరిగిందో జరగలేదో తెలియదు, దాన్ని పట్టుకొని పీకులు ఆడుతున్నారు. ఈ పీకుడు వాళ్ళకి అడుగుతున్నా, అరే మీకు తెలంగాణ యాస మీద, తెలంగాణ సాంప్రదాయాల మీద మీకు అంతే గౌరవం ఉందంటే, మళ్ళీ 2014 తర్వాత మూడు పర్యాయాలు ఎలక్షన్లు జరిగినాయి. ఎంఐఎం పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు ఒక్కడు కూడా తెలంగాణ యాసల అసెంబ్లీలో మాట్లాడలేదు, బయట సభలలో కూడా మాట్లాడలేదు. మరీ ముఖ్యంగా ఒక గిరిజన మహిళా మంత్రి అయిన సీతక్క గారు తెలంగాణ యాసలో మాట్లాడుతుంటే, నువ్వు మాట్లాడే భాష మాకు సమజైతలేరు, ఇంగ్లీష్ అన్న మాట్లాడు, లేకపోతే హిందీ అన్న మాట్లాడని చెప్పి ఆమెని అవమానపరుస్తూ మాట్లాడిన వ్యక్తి అక్బరుద్దీన్ ఓవైసీ గారు మరియు ఆయన పార్టీకి చెందిన ఎమ్మెల్యేలు. మరి అప్పుడు ఎక్కడ పోయారా మీరు పీకుడు గాళ్ళంతా? అప్పుడు గుర్తుకు రాలేదా తెలంగాణ యాస, తెలంగాణ సాంప్రదాయం గుర్తుకు రాలేదా? మళ్ళీ అప్పుడు మొగోళ్ళు అయితే దారుసలాం దగ్గర పోయి కొట్లాడేది ఉండే, అట్లెట్లా అంటారా, అట్లెట్లా ఎక్కరిస్తారా బే మా తెలంగాణ ఆడబిడ్డని, తెలంగాణ సాంప్రదాయాన్ని మీరు అట్లెట్లా ఎక్కిరిస్తారా అని చెప్పి అలా గల్లబట్టి అడగేది ఉండే. అప్పుడు అడగ చేత కాదు, ఎందుకంటే వాళ్ళు మిమ్మల్ని పంకలు వలగొడతారని. కేవలం ఎవరైతే హల్కగా దొరుకుతారో వాళ్ళ మీదనే రుబాబ్గిరి, వాళ్ళ మీదనే మీ దారికారి పని చూపిస్తారా? ఎప్పుడు చూడు ఏదో ఒక దుకాణం ఎత్తుకోవాలా, మీడియాలా షో కావాలా, ఖతం. ఏం మనుషులురా నాయనా, ఒకటి పనికొచ్చే పని అన్నా చేయరురా భయ్. ఖాళీ పీలి ఆ కళాకారులను తిట్టుడు, వీళ్ళని తిట్టుడు, ఇదే నడుస్తారా నాయన? ఇప్పుడు ఎందుకురా భయ్ గుర్తుకొచ్చింది మీకు? ఎక్కడ ఎప్పుడు లేనిది తెలంగాణ పైన అంత ప్రేమ? తెలంగాణ ప్రజలు, తెలంగాణ ఆత్మగౌరవమైన మన గ్రామ దేవతలను అవమానపరిచాడు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. కేవలం తాగనీకి తిననీకే మన అమ్మవార్ల గుళ్ళు ఉంటాయని అవమానపరిస్తే 2 రోజులైంది. ఇంతవరకు ఏ పీకుడు గాడు రాలే బయటికి. ఏడ వండుకుర్రా మళ్ళా?
పోయి రేవంత్ రెడ్డిని అడగ చేత కాదా? అక్బరుద్దీన్ గారిని గల్లబట్ట చేత కాదా తెలుగులో మాట్లాడతలేవని? కేవలం పక్క రాష్ట్రం పైన, రాష్ట్రం విడిపోయినా వాళ్ళ మీద ఇంకా ఏడుపుడు, వాళ్ళ పేరు చెప్పుకొని ఇట్లా దుకాణాలు నడిపించుకోడు. ఇకనైనా మారుండ్రా, సిగ్గు శరం లజ్జ అనేది తెచ్చుకోర్రి. ఇట్లనే మాట్లాడిర్రు అనుకో, ఎప్పుడో ఒక రోజు తెలంగాణ ప్రజలు మిమ్మల్ని ఉరికిచ్చి ఉరికిచ్చి కొడతారా నాయనా. బిడ్డ జాగ్రత్త. మేము కళలని, కళా రంగాలని ఎంకరేజ్ చేసేటోళ్ళం. మా రాష్ట్రం పైన మాకు ఎంత ప్రేమ ఉంటుందో పక్క రాష్ట్రం ప్రజల పైన కూడా అంతే ప్రేమ. ఎందుకంటే భారతదేశం అనేది మన అందరం ఐక్యత ఉంటేనే దేశానికి ఒక విలువ, దేశానికి ఒక అస్తిత్వం ఏర్పడుతుంది. మీలాంటి చిల్లరగాళ్ళు ఆ అస్తిత్వాన్ని, ఆ విలువలు తుంగలో తొక్కాలని చూస్తుర్రు. మేము ఎట్టి పరిస్థితుల్లో దాన్ని కానీయం. జై భీమ్, జై తెలంగాణ, భారత్ మాతాకి జై.